శ్రీకృష్ణుడి కుమారుడు సాంబ ఒకసారి సరదాగా ఋషులను పరీక్షించేందుకు గర్భవతి మహిళా రూపం ధరించి తనకు పుట్టబోయే శిశువు లింగాన్ని చెబితే ఏమవుతుందో తెలుసుకోవాలని అడిగాడు. కానీ ఋషులు అతని మాయను గ్రహించి, నీవు ఒక ఇనుము ముసలాన్ని జన్మనిస్తావు, అదే యదువంశ నాశనానికి కారణమవుతుంది అని శపించారు. కొన్నాళ్ల తర్వాత సాంబ నిజంగా ఒక ఇనుము ముసలాన్ని జన్మనిచ్చాడు. భయంతో యాదవులు దానిని ముద్దగా చేయించి సముద్రంలో పారేశారు. కానీ సముద్ర తీరంలో ఆ ఇనుము ధూళి నుండి ఇర అనే గడ్డి మొలిచింది. ఇది సాధారణమైన గడ్డి కాదు, వజ్రం వంటిదిగా మారింది. ఇక ద్వారకాలో అనేక అపశకునాలు కనబడసాగాయి. ఈ పరిణామాలను గమనించిన శ్రీకృష్ణుడు యదువంశ ప్రజలను ప్రభాస తీర్థయాత్రలకు పంపాడు. అయితే అక్కడ యదువంశీయులు మద్యం సేవించి పరస్పరం గొడవ పడ్డారు. మొదట ఆయుధాలతో పోరాడిన వారు అవి అయిపోయిన తర్వాత ఆ ఇరగడ్డిని ప్రయోగించి ఒకరినొకరు నాశనం చేసుకున్నారు. ఈ విధంగా యదువంశం పూర్తిగా నాశనమైంది. శ్రీకృష్ణుని సహోదరుడు బలరాముడు కూడా తన దేహాన్ని విడిచిపెట్టాడు. శ్రీకృష్ణుడు అతన్ని ఆపేందుకు ప్రయత్నించినా ఆయన విఫలమయ్యాడు. అనంతరం శ్రీకృష్ణుడు ఒంటరిగా ఒక వృక్షం కింద విరామం తీసుకుంటూ కూర్చున్నాడు. అప్పుడే జర అనే వేటగాడు అటుగా వస్తూ శ్రీకృష్ణుడిని జింకగా భ్రమించి సముద్రంలో పారేసిన ఇనుము ధూళితో తయారైన బాణాన్ని ప్రయోగించాడు. అది శ్రీకృష్ణుడి హృదయాన్ని గాయపరిచి ఆయన మరణానికి కారణమైంది. ఈ సంఘటనల అనంతరం ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయి శాశ్వతంగా నీటి లోపల కలిసిపోయింది. శ్రీకృష్ణుడు కూడా తన లీలను ముగించి వైకుంఠానికి ప్రయాణమయ్యాడు. ఈ విధంగా యదువంశం అంతమై శ్రీకృష్ణావతారం పూర్తి అయ్యింది.